Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఈ రోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఒంగోలు పట్టణంలోని కలెక్టర్ వారి కార్యాలయంలో ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఆంచారియా కలిసి ప్రపంచ ఆదివాస వేడుకలు ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం ప్రకాశం భవన్లో ప్రారంభించారు. తదనంతరం మార్కాపురం నియోజకవర్గ ప్రజా సమస్యలపై కలెక్టర్ వివరించారు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాల సందర్భంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులందరికీ కూడా మా ప్రభుత్వం తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
జన నిలబెట్టు.
ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆదివాసులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరేటువంటి మంచి మంచి పథకాలు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చూస్తామని మేము ఎన్డీఏ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎమ్మెల్యేగా మేము మాటిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగకుండా, లాస్ట్ టైం జరిగినటువంటి విధ్వంసాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా, ఆ విధ్వంసం అనేది మళ్ళా ప్రజలు చూడకుండా ఒక సుపరిపాలన వంతమైనటువంటి పరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.
అందులో భాగంగా ఇప్పుడు ర్యాలీ అనేది ఆ, ప్రారంభం చేయడం జరిగింది.
జన నిలబెట్టవా?
ఇది అలా అలాగే మనం ఇప్పుడు ఈ రోజు ఆమ్, పిల్లలతో పాటు ఎక్కువ ప్రోగ్రామ్ అయితే ఈ రోజు జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా ఆ, అందరికీ కూడా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.